ఇది రేకు,
విరిగిపోయిన రేకులతో సెట్ చేసి ఈ తాడిపత్రిలు కట్టుడు.
ఈ బస్తాలు, ఏ పైన రేకులేనా?
పైన రేకులే.
లైట్ అయ్యి,
లైట్ కరెంట్ లేదమ్మా, లైట్ అయిపో.
లైట్ అయ్యమ్మా. ఆ రేకులు చూపి. ఇది రేకు. ఇది ఇల్లా ఏమంటారమ్మా? ఎవడన్నా ఇల్లు ఇల్లులాగుందా అమ్మా ఇది? ఇంతంత ఈ హైట్ల రేకులతోటి ఎట్ట బతుకుతారు? బయటనే వేసుకోరా అదే మంచం ఎట్ట ఎట్ట ఉంటాను లోపట.
గాలి ఏం చేస్తాం సార్?
ఈ మట్టి గోడలు, ఈ మట్టి గోడలు, ఆ రేకులు, రేకులు చూపి.
వర్షాకాలం మొత్తం నీళ్ళు వస్తాయి సార్.
ఊరు ఇక్కడికి లోటు వస్తుంది.
మొత్తం ఇక్కడికి ఇట్లా నీళ్ళు వస్తాయి, ఇటు వెళ్తాయి.
ఈ ఇల్లు కన్నా ఓ గుహ అనుకోవాలి, గుహ. దానికన్నా అడవులలో గుహలలో ఉంటున్నాం. మహారాష్ట్ర అని ఇది ఇక్కడేనా?
ఇదే ఇక్కడ.
ఏం పని చేస్తావు?
కూలి పని సార్, కూలి పని చేస్తాం.
ఈ పొట్ట ఎందుకు? ఈ పొట్ట తగ్గి కోట రేస్తావా డైలీ?
ఏ లేదు
నిజం చెప్పు.
సార్,
గుద్దాలు వచ్చిందిగా, ఎంత డైలీ కొడతావా? ఏ నిజం చెప్పు, గవర్నమెంట్కి ఎంత కడతావో చెప్పు డైలీ.
ఏ లేదు
తగ్గి
సార్.
ఇక రేకులు, రేకులు
రేకే సార్.
మొత్తం రేకులు ఇల్లు. ఏంది అని కలెక్టర్ చెబుదాం వద్దా కలెక్టర్కి? ఆగు, గుంజద్దు గుంజద్దు, ఆగు. ఈ కొంప చూడు, ఇల్లు చూడు. ఇల్లు అంటాడు ఎవడా దీన్ని? ఇల్లా ఇది?
పైన మొత్తం వర్షం వస్తుంది అని.
అరే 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 మొత్తం రేకులు ఇండ్లేనా? రేకులేనా? అరే పొయ్యిలో పెట్టినట్టు అవుతుంది కదా.
ఇట్లా
అటు తీసిండు, అటు
ఇవి చూసుకో ఇక్కడ చూసుకో, ఇక్కడ చూసుకో సార్.
తీసిండే.
చూసురా సార్, సారు ఇంట్లో చూసుకో.
ఐదుది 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 మొత్తం రేకులే,
మరి
మొత్తం రేకులు ఇండ్లేనా?
అయ్యో
6 అడుగుల ఎత్తులేవు, 6 అడుగులు 5 అడుగుల ఎత్తుల రేకులు. పొయ్యిలో పెట్టినట్టే ఉంటుందిగా, పొయ్యిలో పెట్టినట్టే, పొయ్యిలో కాల్చి పెట్టినట్టే ఉంటుంది.
సారు, ఇగో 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 చూపిరా సార్.
ఇక ఆ రేకులు ఇల్లు చూడు, ఇట్లా ఈ గోడ చూపి, పెంకు చూపి, పెంకు చూపి, పెంకు ఆగా. ఇదా ఇయ్యా ఇయ్యా ఈ దేశంలో ఇదా? ఇది ఇల్లు అంటాడు ఎవడనేది?
మరి
ఈ మట్టితోటి ఇల్లా? ఈ మట్టా? ఇది రేవంత్ రెడ్డికి దేశ ప్రధానమంత్రికి సిగ్గుచేటు కాదు.
మరి
రాజ్యాన్ని ఏలేటోడికి సిగ్గుశరం ఉందా?
ఉన్నదా? లేనే లేదు,
దేశాన్ని ఏలేటోడికి సిగ్గుశరం ఉందా అంటున్నా.
సిగ్గు లేదు, శరం లేదు.
కలెక్టర్ కనపడట్లే, కలెక్టర్ కనపడలే.
మరి చూసుకొని చూపించినాము, వచ్చినప్పల్లా చూపిస్తుంటిమి.
మట్టితోటి ఇండ్లా, మట్టితోటి ఇండ్లా, మట్టితోటి ఇండ్లు, పైన రేకులా,
రేకుల చూడు, గాడి పచ్చిందంటే ఆనొచ్చిందంటే పిల్లగాళ్ళు పట్టుకొని కూర్చుంటున్నాం, నిద్రలు పట్టాం.
పైన రేకులా అంటున్నా. ఇది రేకులా? పొయ్యిలో పెట్టినట్టు సావడే కదా, పొయ్యిలో కాల్చి బుడి తెచ్చినట్టు.
చూసుకో,
విరిగిపోయింది సార్ లోపల.
అవి అవి రేకులే, అన్ని రేకులేనా? రేకులు. ఈ మట్టి చూడవా, మట్టి చూడండి అయ్యా, ఈ మట్టి
పడిపోయేట్టు ఉన్నలే మా దగ్గర డబ్బులు కట్టుకుంటారు.
సార్ మీరు బయట చూస్తున్నారు, లోపల ఒకసారి చూడండి.
అట్లా
లోపల చూస్తే అధ్వానంగా ఉన్నది.
అన్ని ఇరిగినాయి.
లోపల ఇంకా మేము పడి ఫస్తాం. ఇక్కడ అక్కడ రూమ్ చూపి ఇక్కడ ఇక్కడ రండి సార్,
ఇల్లా, ఇది ఇల్లా గుహ?
ఇక్కడ రండి సార్.
గొడ్లు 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 ఉండటానికి కూడా కరెక్ట్గా అది
ఇగో ఇవి విరిగిపోయి మీద పడుతున్నాయి. ఇగో ఇది విరిగిపోయింది, నెట్.
సావండి. ఇది
ఇది ఎప్పుడు పడుతుందో సస్తాం.
మీరు చచ్చినా కూడా గవర్నమెంట్ 10,000 ఇవ్వదు.
ఇది 88 ఇట్లా అయింది సార్.
ఇక అది ఆ కర్ర పెట్టి బతుకుంటారు. లైట్ వేయండి, లైట్ అన్న చచ్చిందా లేదా?
అక్కడ ఇరిగి మీద పడ్డది.
మరి ఇలాంటి లంగా రాజ్యాలకు ఓట్లేయండి ఇక.
ఏం చేద్దాం మరి, మన సమాజమే అట్లున్నది.
ఏందిరా నాయన ఈ రేకులేంది, ఇది ఏంది, ఇది ఇల్లు ఎవడని ఇల్లు అంటాడు ఎవడని దీన్ని?
పైన కిలో ఇవన్నీ పుచ్చుపట్టినాయి సార్. ఈ సంవత్సరం ఇరిగిపోతుంది.